విన్నారు కదండి గురుగారు చెప్పిన పరిష్కారాన్ని. మరి మీరు కూడా ఉద్యోగాలకి ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయారా? దానికి కారణం ఏమై ఉంటుంది? మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఉద్యోగ విషయంలో అనే విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక sitivision లో కనిపిస్తున్న స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి. ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమంలో మీరు మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోగలరనమాట. అండ్ మీరు కాల్ కట్ అయిందని ఇబ్బంది పడద్దండి. మనం గురువుగారు రెమెడీ చెప్తుంటారు కదా, ఆ రెమెడీ మనం వినలేదు, అయ్యో మధ్యలోనే కాల్ కట్ అయిపోయిందని అనుకోవద్దు. ఈ ఉద్యోగ ప్రాప్తిరస్తు live మనకి siti devotional యూట్యూబ్ live లో కూడా వస్తుందండి. సో యూట్యూబ్ లో కూడా మీరు ఫాలో అయ్యి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏదైనా డౌట్ అడగాలనుకున్నా కూడా కామెంట్ చేయొచ్చు అనమాట. సో గురువుగారు వారాహి నవరాత్రుల గురించి చెప్తున్నారు, చెప్పండి గురువుగారు.
ఇలా అమ్మవారిని 3 రోజులు లేక 5 రోజులు కూడా చేయవచ్చు. అలా కనుక చేసినట్లయితే అమ్మవారు ఈ ఆడవారికి వచ్చిన ఇబ్బందులు రీత్యా ఆ తేదీల్లో కనుక ఆ టైంలలో కనుక చేసినట్లయితే తప్పకుండా అమ్మవారు అనుగ్రహించే అవకాశం ఉంది. కాకపోతే ఆ 3 రోజులు కానీ 5 రోజులు కానీ చేసినా కఠినమైనటువంటి నియమాలతో చేస్తే మంచిది. భూషయనము, తలంటి స్నానము, ఈరోజు వేసుకున్న వస్త్రములు రేపు వేసుకోకపోవడము, అట్లా.
ఓకే గురుగారు, మరో కాలర్ ఉన్నారు. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెద్దరాజులు అండి, పెద్దరాజులు స్వామి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా గుడివాడ దగ్గర ఎలమర్ నుంచి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించే నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి.
మీరు పుట్టిన తేదీ టైం ఉందండి?
నాకు నా పుట్టిన డేట్ లేదండి, డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలియదు. 61 సంవత్సరం నాకు ఇప్పుడు.
ఓకే సరేనండి, అయితే మీ పేరు చెప్పండి, దాన్ని బట్టి గురువుగారు పేరు బలాన్ని బట్టి ఏమైనా చెప్పగలరేమో చూద్దాం. మీ సమస్య ఏమిటో చెప్పండి, గురువుగారితో మాట్లాడి.
హలో
నా పేరు పెద్దరాజుల స్వామి అండి.
స్వామి, చెప్పండి.
ఏమన్నా ఇప్పుడు నాకు 61 సంవత్సరం అండి. ఇద్దరు ఆడపిల్లలు, మగపిల్లడు అండి నాకు.
ఓకే,
నమస్కారం అండి గురూజీ గారు.
నమస్కారం అమ్మా నారసింహ, చెప్పండి.
చెప్పండి చెప్పండి, వినపడుతుంది, గురువుగారు మాట్లాడుతున్నారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు. పిల్లల గురించి అక్కడే ఉంది. పిల్లల గురించి
ఓకే,
సంసారాలు ఎవరి బాగోలేదండి. మరి ఎలా ఉంటుందో ఏంటో వాళ్ళ పరిస్థితి నాకు బాధగా ఉంటుంది. నా పేరు బలంలో ఏముందో ఏంటో కొంచెం నా బిడ్డలకు మేలు జరగాలంటే అసలు నా వల్ల ఏముందో కూడా అది చెబుతారేనండి.
పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారండి? చదువా లేకపోతే ఉద్యోగమా ఏంటది?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ముగ్గురు లైఫ్లు బాగాలేదట.
నా చదువు లేదండి, అసలు చదువుకోలేదు. నేను బట్టల వ్యాపారం చేసుకుంటానండి. పద్మశాలిలో నేతలు వేసుకుని బట్టల వ్యాపారం చేసుకుంటా.
ఓకే ఓకే, పిల్లల పేర్లు చెప్పగలరా? ఎవరికి బాగా ఎక్కువగా బాగలేదో వారి పేరు చెప్పండి.
నాకు ముగ్గురు పిల్లలండి, ఎవరి పరిస్థితి కూడా బాగోలేదండి. ఆడపిల్లల పరిస్థితి మగ పిల్లడికి కానీ బాగోలే.
అదేనండి, ఎవరికి ఎక్కువగా సమస్యలు ఉన్నాయో వారి పేరు చెప్తే దాన్ని బట్టి ఒకళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అందరివి ఒకే చోట చెప్పాలంటే కుదరదు కదా. మీరు అలా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కనుక మన గురువు గారి పర్సనల్ నంబర్ ఉంటుంది. live అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ తీసుకుంటే మీరు మాట్లాడచ్చు. ఒక్కరిది మాత్రం చెప్పండి, ఎక్కువ సమస్యలు ఇబ్బందులు పడుతున్న వాళ్ళది ఎవరిదైనా ఒక పేరు చెప్తే చెప్తానంటున్నారు.
నా కూతురు రమాదేవి అండి, పెద్ద కూతురు
రమాదేవి, ఆవిడ పుట్టిన తేదీ తెలియదండి మీకు?
రమాదేవి చాలా ఇబ్బందులు పడుతుంది, భర్తతో కానీ బిడ్డలతో కానీ.
రమాదేవి గారికి శుక్రుడు బాగాలేదండి. శుక్రుడు బాగాలేదు కాబట్టి వారు కొంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే మీరు ఇప్పుడు ప్రస్తుతం వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అమ్మవారిని కనుక పూజించినట్లయితే, లేదు ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నా కానీ కొంత మంచిగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.